Yemmiganur MLA Jayanageswar Reddy municipal కమిషనర్కు mass warning ఇచ్చారు. దీనికి కారణం నగరంలో పెరిగిన వీధి కుక్కలు. వీధి కుక్కల్ని చూస్తే జనంతో పాటు తనకు భయంగా ఉందన్నారు ఎమ్మెల్యే. అంతేకాదు, ఊరిలోని వీధి కుక్కలన్నీ తమ ఇంటి దగ్గరే ఉన్నాయని అసహనం వ్యక్తం చేశారు. రాత్రిపూట బయటకు వెళ్లాలంటేనే భయంగా ఉందని చెప్పుకొచ్చారు. ఇకపై నగరంలో కుక్కలు కనిపిస్తే కమిషనర్గా మీరు ఉండారంటూ వార్నింగ్ ఇచ్చారు ఎమ్మెల్యే.
నేను తృప్తిగా లేను. మా కమిషనర్ గారు కూడా మన రాత్రి, నేను అర్ధరాత్రి 12 గంటలకు ఎమ్మిగనూరుకు వచ్చాను. రాత్రే నిద్ర లేపుదాం అనుకున్న కమిషనర్ గారిని. ఊర్లో ఉండే కుక్కలన్నీ మార్కెట్ దగ్గర ఉన్నాయి. ఈసారి కుక్కలు కనిపించినాయంటే కమిషనర్ గారు, నేను పబ్లిక్ గా చెప్తున్నా, మీరు కనిపించరు. ఇక నేను ఫైనల్ డెసిషన్ చెప్తున్నా, ఎమ్మిగనూరు టౌన్ లో కుక్కలు కనిపిస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వార్డులో కానీ ఎక్కడన్నా కానీ మీరు దశల వారీగా చేస్తామన్నారు. రాత్రి నాకు విచిత్రంగా ఎద్దుల మార్కెట్ దగ్గర అయితే నా బండి పోవడానికి కూడా ఇబ్బంది అయింది.
Yemmiganur MLA Jayanageswar Reddy municipal కమిషనర్కు మాస్ వార్నింగ్ ఇచ్చారు. దీనికి కారణం నగరంలో పెరిగిన వీధి కుక్కలు. వీధి కుక్కల్ని చూస్తే జనంతో పాటు తనకు కూడా భయంగా ఉందన్నారు ఎమ్మెల్యే. అంతేకాదు, ఊర్లోనికి వీధి కుక్కలన్నీ తమ ఇంటి దగ్గరే ఉన్నాయని అసహనం వ్యక్తం చేశారు. రాత్రిపూట బయటకు వెళ్లాలంటేనే భయంగా ఉందని చెప్పుకొచ్చారు. ఇకపై నగరంలో కుక్కలు కనిపిస్తే కమిషనర్గా మీరు ఉండరంటూ వార్నింగ్ ఇచ్చారు ఎమ్మెల్యే. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి కిషోర్ అందిస్తారు. కిషోర్.
సౌజన్య, ఎమ్మిగనూరు మున్సిపాలిటీ పరిధిలో కుక్కల బెడద తీవ్రంగా ఉందంటూ ఎమ్మెల్యే జయనాగేశ్వర్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. మున్సిపల్ కమిషనర్ ఏకంగా నగరంలో కుక్కలు కనిపిస్తే మీరు ఇక ఆ పదవిలో ఉండరు, మిమ్మల్ని పంపించి వేస్తాను అంటూ మాస్ వార్నింగ్ ఇచ్చారు. ఈ రోజు మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం అన్న కార్యక్రమంలో పాల్గొన్న జయనాగేశ్వర్ రెడ్డి ఈ వ్యాఖ్యలు చేశారు. గతం నుంచి కూడా తాను వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి కూడా తాను ఈ కుక్కల బెడద నుంచి నగర ప్రజలను కాపాడాలని మున్సిపల్ అధికారులకు చెప్తున్నప్పటికీ ఎవరూ పట్టించుకోవటం లేదని, చివరకు తాను ఇంటికి వెళ్లాలంటే కూడా భయాందోళన చెందుతున్న పరిస్థితి ఉంది. ఇటు నగరంలో బస్టాండు, మార్కెట్ యార్డు, అలాగే పలు వీధుల్లో కూడా కుక్కలు విపరీతంగా పెరిగిపోయాయి, చిన్నారులు లేదా ముసలి వాళ్ళ మీద దాడులు చేస్తున్నాయి. ఇలాంటి నేపథ్యంలో అధికారులు ఏం చేస్తున్నారు? పూర్తి స్థాయిలో కుక్కలను నియంత్రించడం లేదా ఊరి బయట వదిలిపెట్టడం లాంటి కార్యక్రమాలు ఎందుకు చేయడం లేదంటూ మున్సిపల్ కమిషనర్ ని పబ్లిక్ గా నిలదీసిన పరిస్థితి. కంపల్సరీగా ఈ యొక్క కుక్కల బెడదను నగరంలో తగ్గించాలని, ప్రజలను సురక్షితంగా ఉండేటట్టుగా చర్యలు తీసుకోవాలంటూ ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి మున్సిపల్ కమిషనర్ కు వార్నింగ్ ఇవ్వడం సంచలనంగా మారింది. మొత్తంగా అయితే ఈ యొక్క అంశం కుక్కల బెడద ఎమ్మెల్యేని తాకటంతో పరిస్థితి కాస్త తీవ్ర స్థాయికి చేరుకోవడంతో ఇకనైనా నగర ప్రజలు కుక్కల బారి నుంచి పడకుండా హాయిగా ఉండొచ్చన్న చర్చ జరుగుతోంది. సౌజన్య.
Right, thank you Kishore.